Hi friends, welcome back to our channel. Next episode review ముందుగా కావాలి అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గగన్ భూమి మరి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే బస్లో భూమి వెళ్తూ మరి గతాన్నంతా తలుచుకుంటూ ఉంటుంది. తను ఇప్పటి వరకు పెరిగిన ఇల్లు, తన అమ్మా నాన్న తనని పెంచిన వాళ్ళని నాకు తెలిసింది. ఇప్పుడే తెలిసింది నేను ఒక బొమ్మల ఫ్యాక్టరీలో దొరికానని, నా నా జీవితం అక్కడి నుంచే మొదలైందని, ఆ తర్వాత అరకు వెళ్ళానని, ఇన్ని రకాలుగా మారిన నా జీవితానికి ఇప్పుడైనా అమ్మ కనిపిస్తుందా? దేవుడా, దయచేసి అమ్మ నాకు కనిపించేలాగా చెయ్యి, అమ్మ ప్రేమని పొందేలాగా చెయ్యి అని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ ప్రయాణం సాగిస్తూ ఉంటుంది. మరి తన కోసం చెర్రీ చెప్పిన మాటలన్నీ గుర్తుకొస్తాయి. చెర్రీ నేను ఆడుకుంటూ ఒక గాలిపటం తెగిపడితే ఆ గాలిపటం కోసం నా కుక్క పిల్ల తీసుకువెళ్ళి అక్కడ పడేస్తే దాన్ని చూడంగానే ఆ బా బొమ్మలో నువ్వు దొరికావు అని చెప్పి చెప్పిన మాటలే పదే పదే గుర్తుకొస్తాయి. ఎంత త్వరగా అక్కడికి వెళ్ళాలా అని చెప్పేసి ఆరాటపడుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో పక్క సీట్లో ఒక ఆవిడ దగ్గర చిన్నారిని చూసి మురిసిపోతూ ఉంటుంది. తను చాలా ముద్దుగా ఉంటుంది, ముద్దులాడుతుంది. కానీ అక్కడ బస్సు ఒక చోటకి భోజనానికి ఆపటంతో అందరూ భోజనానికి దిగి అందరూ భోజనం చేస్తారు. కండక్టర్ డ్రైవర్ చెప్పిన మాట ప్రకారం పది నిమిషాలు టైం ఉంటుంది, తినండి అని చెప్తాడు. ఇంకా అదైనాక అందరూ మళ్ళా బస్సు ఎక్కి కూర్చోగానే సీట్లో పక్క సీట్లో ఆవిడ ఆ చిన్నారిని ఆ సీట్లో పెట్టేసి తను మాత్రం కింద ఉండిపోతుంది. అంటే బిడ్డని వదిలేసి వెళ్ళిపోయిందనమాట. అది తెలియని భూమి బిడ్డను చూసి ఏడుస్తూ ఉంటే, ఇదేంటి ఈవిడ వెళ్ళిపోయిందేంటి, బస్ మొదలు బస్సు స్టార్ట్ అయిపోతుంది, కండక్టర్ అన్న ఒక్క నిమిషం ఆపన్నా అని చెప్పి పాపను ఎత్తుకుని బస్ దిగుతుంది. ఇంకా ఆవిడ పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకలా వెళ్ళిపోతున్నావు బిడ్డను వదిలేసి అని చెప్పి, అసలు నువ్వు కన్నతల్లివేనా, ఏ ఈ పిల్లని అనాథం చేయాలని చూస్తున్నావా? అందరూ చెత్తబుట్టలోనూ ఇంకెక్కడో థియేటర్లోనూ వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు, నువ్వు ఇంకా కాస్ట్లీగా బస్సులో వదిలేసి వెళ్ళిపోతావా? ఒక వదిలేసిన పిల్ల జీవితం ఎంత అంధకారంగా ఉంటుందో, గాలికి గాలికి చలికి తట్టుకోలేక ప్రాణాలు కోల్పోతే ఎవరమ్మ బాధ్యులు? కన్నతల్లి నువ్వే నవమాసాలు మోసి ప్రాణాలు తెగించి బిడ్డని కంటారు, అది తల్లి ప్రేమకి అర్థం అంటారు. మరి కొత్త అర్థాన్ని ఇస్తున్నావా? బస్సులో వదిలేసి వెళ్ళిపోతే ఎవరు చూస్తారమ్మా? ఎందుకమ్మా బిడ్డని అనాథం చేస్తావు? అలాంటప్పుడు ఎందుకు కనాలమ్మా అని చెప్పి నిలదీస్తుంది. ఇంకా నాకు బిడ్డని బిడ్డని పెంచుకునే శక్తి నాకు లేదమ్మా, అందుకని అంటే ఎందుకమ్మా, ఏదన్నా ఏదో అంటారు కదా, తన ప్రాణాలు పోయినా తన బిడ్డను రక్షించుకోవాలి అనుకుంటుందని. ఇలా చేయిస్తే దానికి ఉదాహరణ నేనేనమ్మా. తల్లిదండ్రులైన అనాథనగా ఎంత కష్టమో నాకు అర్థమవుతుంది. అది ఆలోచించండి అమ్మా. ప్రతి తల్లి తన బిడ్డని పారేయాలనుకున్నప్పుడు తను ఎందుకు తన బ్రతికుండాలి, తన కడ ప్రాణం పోయే వరకు తను పెంచుకోవాలి అన్నది తెలుసుకోవాలమ్మా అని చెప్పేసి అంటుంది. క్షమించమ్మా, నా బిడ్డని నేను కష్టమైన నష్టమైన పెంచుకుంటానని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ అక్కడ రక్షించిన బిందుని ఇంటికి తీసుకుని బయలుదేరతాడు. ఇంకా ఇంట్లో అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. మీ ముఖ్యంగా మీరా, చాలా అర్ధరాత్రి అయింది, ఇంకా రాలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా సత్యహరిశ్చంద్ర గారు ఆడపిల్లని ఏ టైంకి వస్తుంది, ఎలా వస్తుంది అని పట్టించుకోవడం తెలీదా అని చెప్పంగానే సమర్థిస్తుంది అపూర్వ, తను తప్పేది లేదన్నట్టు. ఇంక ఈ లోపల కార్లో ఇటు నుంచి బిందు దిగుతుంది, ఒకవైపు నుంచి గగన్ కూడా దిగుతాడు. ఇద్దరు కూడా దిగటంతో అందరూ షాక్ అయిపోతారు. అసలు గగన్ అక్కడికి రావడంతో ముందు కృష్ణప్రసాద్ కూడా అలా చూస్తూ ఉంటాడు. కానీ అందరూ అలా చూసేసరికి బిందు భయపడుతుంది వెళ్ళటానికి. అన్నయ్య అని చెప్పి అనగానే సరే అని చెప్పి దగ్గరుండి తీసుకెళ్తానని చేపట్టుకుని తీసుకొచ్చి రాగానే ఒక్కసారిగా ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మని హగ్ చేసుకుంటుంది. అమ్మా అనని, అసలు ఏంటే నువ్వు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ పెట్టి ఇంతసేపు అయింది ఏంటని మొట్టికాయ వేస్తుంది మీరా. ఇంకా వెంటనే సత్య సత్యహరిశ్చంద్ర ప్రసాద్, ఏంట్రా నీకెంత ధైర్యంరా, నా నా మేనకోడల్ని చేయి ముట్టుకుని ఇక్కడ తీసుకొస్తావా, అడుగు పెట్టడానికి నీకెంత ధైర్యం అని చెప్పేసి ప్రశ్నిస్తుంటే అపూర్వ అంటుంది, అలా అంటావేంటి బావా, రక్తం ఇచ్చి కాపాడిన వాళ్ళు ఇచ్చిన ధైర్యం కాబట్టి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చాడు అంటే అర్థమేంటో అర్థమైందా? మన ఆస్తి, మన గౌరవం, మన పరువు ప్రతిష్ట అన్నీ తీసుకెళ్ళిపోవాలని. వీడే కాదు, వీళ్ళమ్మ కూడా అలాగే ఉంది. నిన్న కృష్ణప్రసాద్ని గుడికి పిలిచి అక్కడ వలలో వేసుకోవాలని చూసిందట. మీరా వచ్చి నాతో చెప్పింది. ఇది ఇప్పుడు ఈ వయసులో ఇదేం రోగం, ఇలా ప్రవర్తించడం ఏంటి, వీడేమో నీ ఆస్తి మీద కన్నేశాడు. మనకి ఇలాంటి వాళ్ళు ఉంటే నీ పను సంపాదించుకున్న పేరు ప్రఖ్యాతులు పరువు అన్నీ పోతాయి కదా బావా అని చెప్పేసి అనగానే, ఒరేయ్ మా ఇంటి ఆడపిల్లల్ని అనగానే, లేదు మామయ్య నన్ను ఒకరు ఏడిపిస్తుంటే నువ్వాగు అనగానే, ఏంటి ఇక్కడ నేను ఎవరి కోసమూ రాలేదు, మర్యాదగా మాట్లాడండి అనగానే, తనని నలుగురు వీధి రౌడీలు తన మీద ఇది చేస్తుంటే తీసుకొచ్చాను అనగానే, నువ్వు తీసుకురావడం ఏంట్రా, మాకు తలుచుకుంటే నాలుగు కారులు లేవా, నలుగురు డ్రైవర్లు లేరా అదే అదే వద్దన్నాను. ఆ వాళ్ళు ఉన్నా కాపాడడానికి అక్కడ ఎవరూ రాలేదు కదా అని చెప్పానంగానే, ఓహో మా మేనకోడల్ని ఈ విధంగా మీ ట్రాక్లో తెచ్చుకోవడానికి నువ్వింత మంచిగా ప్లాన్ చేసావా అని క్లాప్స్ కొట్టుకుంటూ అపూర్వ వచ్చి అంటుంది. ఏంటి ఇంకా అక్కడే ఉన్న కృష్ణప్రసాద్కి ఛీ అన్న ఛీ అనిపిస్తుంది. అనవసరంగా వీడు తీసుకొచ్చాడే, మాటలు పడుతున్నాడే అని చెప్పి లోలోపల బాధపడుతూ ఉంటాడు. ఒరేయ్ మా ఇంటి ఆడపిల్లల్ని ట్రాప్ చేయడానికి మీ వైపు తిప్పుకోవడానికి ఇంత ఇంత దిగజారుతావా అని చెప్పి కాలర్ పట్టుకోవడానికి వస్తాడు ఇంకా సత్యప్రసాద్. ఇంకా చూడంగానే, బావా నీ చేతులతో నువ్వెందుకు తప్పు చేయటం? ఎవరైతే ధైర్యాన్ని ఇచ్చారో, ఎవరైతే రక్తాన్ని ఇచ్చారో వాళ్ళ చేతులతో గెంటేస్తేనే బాగుంటుంది అని చెప్పి అనగానే ఇంకా వెంటనే సత్యప్రసాద్, ఇదిగో కృష్ణప్రసాద్, ఈ ఇంటి మనిషివైతే నువ్వు ఇక్కడే వాడిని గెంటే, లేదు అంటే గనక ఆ ఇంటి మనిషివైతే ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా చెల్లిని నేను పోషించుకోగలను అని చెప్పేసి అంటాడు. ఇంకా గుక్క తిప్పుకోలేని బాధతో కృష్ణప్రసాదు, ఏ ఇంటికి వచ్చావురా, ఎక్కడికి వచ్చావురా, రా రాకూడని చోటుకు వచ్చావురా అని చెప్పేసి మనసులో అనుకుంటూ కాలర్ పట్టుకుని ఇంకా బయటకు గెంటేస్తాడు. అలా గెంటేస్తుంటే గగన్ జాలిగా కారు మీద వచ్చి పడతాడు. ఏం మాట్లాడు, వెళ్ళిపోరా ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి అనేసి లోపలికి వెళ్ళిపోతాడు ఇంకా కృష్ణప్రసాద్. చాలా దిగులుగా ఇంకా కారెక్కి ఏడ్చుకు ఏడుపు ఒకటే తక్కువ అవుతుంది, మంచి చేస్తే చెడు ఎదురైనట్టుంటుంది గగన్కి. ఇంకా అలా కార్ డ్రైవ్ చేసుకుంటూ బాధతో ఇంకా ఆ మాటలు గుర్తుకొస్తాయి. వాళ్ళమ్మ కృష్ణప్రసాద్తో మాట్లాడడమే తట్టుకోలేడు, అలాంటిది తనని వశపరుచుకోవడానికి ఇలా చేసిందని చెప్పన్న మాటలకి చాలా బాధపడతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా పాపం కాలర్ పట్టుకున్న చేతిని చాలా ఫీల్ అవుతాడు కృష్ణప్రసాద్. వెంటనే కూతురు బిందు పరిగెత్తుకుంటూ వచ్చి, తప్పు చేశావు నాన్న, నువ్వు చేసిన తప్పు, అన్నయ్య తను నన్నే కాపాడాడు, లేదంటే నా శవం ఇంటికి వచ్చేది, ఆ ఆగాంతుకులు నన్ను ఏదో చేయబోయారు, అలాంటిది ఆ టైంలో అకస్మాత్తుగా అన్నయ్యని పిలిచింది నేనే, తనే వచ్చి కాపాడి మళ్ళా వాళ్ళు వస్తారేమోనని తను వచ్చి నన్ను డ్రాప్ చేసి వెళ్ళాడు, అలాంటిది మీరు చేసింది తప్పు కదా నాన్న అనగానే మరి చేతిని చూసి కుమిలిపోతూ ఉంటాడు. ఏమీ చేయలేని స్థితిలో ఉంటాడు కృష్ణప్రసాద్. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత శారదని గగన్ నిలదీస్తాడా? తండ్రిని కలిసినందుకు తల్లికి తల్లితో ఏం మాట్లాడతాడన్నది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.